సృష్టికి మూలం మహిళలు అని అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని డిఎస్పీ రఘువీర్ కొనియాడుతూ మండపేట టౌన్ పోలీసుల ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిఎస్పీ రఘువీర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. వివిధ పాఠశాల విద్యార్థులు, మహిళలు ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. కలువపువ్వ సెంటర్ నుండి కాపు కళ్యాణ మండపం వరకు ఈ ర్యాలీ నిర్వహించారు. అనంతరం కాపు కళ్యాణ భవన్లో మహిళా దినోత్సవ సభ నిర్వహించారు. సభకు టౌన్ సిఐ దారం సురేష్ అధ్యక్షత వహించారు. మహిళా దినోత్సవ వారోత్సవాలు వారం రోజుల పాటు వివిధ పాఠశాలల్లో నిర్వహించారు. వ్యాస రచన, డ్రాయింగ్, వక్తృత్వ, కరాటే తదితర అంశాలపై విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. విజేతలకు ధృవీకరణ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ రఘువీర్ మాట్లాడుతూ సమాజంలో అణగారిన వర్గాలకు పోలీసులు ఎప్పుడూ అండగా ఉంటారని పేర్కొన్నారు. ముఖ్యంగా మహిళలకు రక్షణగా తామున్నామని తెలియజేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు చెప్పారు. ప్రతి మహిళ తనకు ఉన్న శక్తిని ప్రదర్శించి సమాజంలో తగిన గుర్తింపు పొందాలని పేర్కొన్నారు. వెన్నంటి ఉండే ధైర్యం విడవకుండా శక్తి వంచన లేని కృషి చేయాలని కోరారు. ప్రతిభకు ఏది అడ్డం కాదన్నారు. అనంతరం విజేతలకు DSP రఘువీర, town CI Daram Suresh, rural CIP Doraraju, town SI Harikoti శాస్త్రిలు certificates అందజేశారు. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, కొడుతూనే ఉండాలి, ఆపకూడదు. మీరు కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా మీకు ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, ప్రతి రంగంలోనూ సమాన అవకాశాలు అంటూ ఉంటాం, కానీ ఎక్కడో చోట కొంచెం వెనకబడి ఉండడం అనేది సర్వసాధారణం అయిపోయింది. ఫర్ ఎగ్జాంపుల్, నేను విజయవాడ గవర్నర్పేట పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్నప్పుడు అక్కడ సుమారుగా 60 మంది సిబ్బంది ఉంటే ఒక 35 మంది మహిళా సిబ్బంది, 25 మంది మెయిల్ సిబ్బంది ఉండడం జరిగింది. అంటే జనరల్గా ఒక పోలీస్ స్టేషన్లో ఇద్దరు ముగ్గురు ఉంటారు మహిళా సిబ్బంది, మిగిలిందంతా 90% పురుషులు ఉంటారు పోలీస్ వ్యవస్థలో. కానీ ఆ పోలీస్ స్టేషన్కి ఏంటంటే అక్కడ ఎప్పుడూ నిత్యం ధర్నాలు, రాస్తారోకలు జరగడం.
చూసుకుంటే వేదిక్ సివిలైజేషన్లోనే గార్గి, మైత్రేయి, లోపముద్ర అనేవాళ్ళు వేదాలు చదువుకొని పండితులుగా పేరుగాంచిన వాళ్ళు మహిళలు. మనం మహిళలకి ఇంతకుముందు చదువుకునే హక్కు ఉండేది కాదు, ఓన్లీ పురుషులు మాత్రమే చదువుకునే వాళ్ళు అని అనుకునే వాళ్ళం. కానీ భారతీయ సంస్కృతిలో మహిళలు కూడా చాలా పండితులుగా పేరుగాంచిన వాళ్ళు. అప్పుడే వాళ్ళ వాయిస్ వినిపించారు. వాళ్ళు ఇచ్చిన చాలా సజెషన్స్ అప్పట్లో సొసైటీలో మార్పులు తీసుకురావడానికి ఉపయోగపడింది. ఇప్పుడు మనము ఆడవాళ్ళని చూసుకుంటే, చిన్నపిల్లలను చూసుకుంటే వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కానీ, వాళ్ళ మీద ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు కానీ, ఎవరైనా అబ్బాయి వాళ్ళ మీద అనుచితంగా ప్రవర్తించినప్పుడు కానీ, ఇంట్లో చెప్తే ఏమవుతుందో, మా నాన్నగారు అమ్మగారు నన్నే తిడతారేమో, నువ్వు సరిగ్గా ఉంటే వాళ్ళు ఎందుకు నీ దగ్గరకు వస్తారని నన్నే అరుస్తారేమో, ఎవరికైనా చెప్తే మా పరువు పోతుందేమో అని ఆలోచించి అది వాయిస్ రైజ్ చేయకుండా ఆగిపోతున్నారు. కానీ ఆ వాయిస్ రైజ్ చేయకుండా ఆగిపోవడం అనేది మీ రక్తంలోనే లేదు. ఇందాక చెప్పినట్టు గార్గి, మైత్రేయి, లోపముద్ర ఎప్పుడో వేదిక కాలంలోనే వాళ్ళ వాయిస్ రైజ్ చేసి సొసైటీలో మార్పులు తీసుకొచ్చారు. 1908లో ఇందాక చెప్పినట్టు 15,000 మంది మహిళలు ఒకసారిగా ర్యాలీ చేశారు. దేనికి? సమాన ఓటు హక్కు కోసం. 1913లో రష్యా ప్రభుత్వాన్నే ఎదురు తిరిగారు మహిళలు. అట్లా ఎదురు తిరగడం అనేది మీ రక్తంలోనే ఉంది. దాన్ని మీరు అణిచివేసుకోకుండా మీ మీద ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మీరు వాయిస్ రైజ్ చేసి రిపోర్ట్ చేయడం. మీ పేరెంట్స్కి చెప్తే వాళ్ళు వినలేదు అంటే వేరే కారణాల వల్ల వాళ్ళు ఎవరికి మీకేం న్యాయం చేయలేదు అంటే పోలీసులకు చెప్పండి, మేమున్నాం, 100 ఉంది, 112 కాల్ ఉంది, మహిళా పోలీసులు ఉన్నారు మీ దగ్గర, వాళ్ళ నెంబర్స్ మీ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి ఫోన్ చేసి ఒక మాట చెప్పండి, మాకు ఇట్లా జరిగింది, మా తల్లిదండ్రులకు చెప్తే పట్టించుకోవట్లేదు, లేదంటే పరువు గురించి ఆలోచించి వెనకాడుతున్నారు, మీరు ఒకసారి మాకు న్యాయం చేయండి అని చెప్పి. మీ వివరాలు బయటికి వెలువడకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మాది. అట్లానే పేరెంట్స్ కూడా ఇంట్లో పనులు చెప్పేటప్పుడు, ఇందాక చెప్పారు స్పీకర్స్, ఇంట్లో పనులు చెప్పేటప్పుడు ఇంటి పనులు అయితే, వంట పనులు అయితే ఆడవాళ్ళకి చెప్పాలి, బయటికి వెళ్ళి ఏదైనా తీసుకొచ్చే పనులు అయితే మగవాళ్ళకి చెప్పాలి అనే భేదం చూపించకుండా ఇంటి పనులు మగవాళ్ళకి చెప్పండి, బయటికి వెళ్ళి తీసుకొచ్చే పనులు ఆడవాళ్ళకి చెప్పండి. అట్లా ఇంటర్చేంజ్ చేసి చెప్పడం వల్ల ఆడవాళ్ళలో చిన్నప్పటి నుంచి అమ్మాయిల్లో ఒక రకమైన ధైర్యం అనేది వస్తుంది. నేను ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళగలను, నాకు ఏ తోడు అవసరం లేదు, ఏదైనా జరిగితే నేను ఒక్కదాన్నే పోరాడగలను, నాకు ఎవరి అండదండలు అవసరం లేదు అనే ధైర్యం వాళ్ళలో పెంపొందుతుంది. అట్లానే ఇంట్లో పెరిగే వాళ్ళ సోదరులకు కూడా మగవాళ్ళకి నాకు చెల్లికి లేదంటే నాకు అక్కకి తేడా ఉంది, ఇంటి పనులు అనేది అక్క లేదంటే చెల్లె చూసుకోవాలి, నేను చూసుకోను, తక్కువ పనులు అనేది ఆడవాళ్ళకే ఇస్తారు అనే అభిప్రాయం కలగకుండా ఆ మగవాళ్ళలో ఉంటుంది. కాబట్టి ఈ భేదాభిప్రాయం చూడకుండా సమానంగా ఇద్దరికి పనులు చెప్పడం అనేది అలవర్చుకోవాలని తల్లిదండ్రులకు విన్నవిస్తున్నాను. అట్లానే మీ పిల్లలు కానీ, మీ కూతుర్లు కానీ, లేదంటే మీ మేనగోడలు కానీ మీ దగ్గరకు వచ్చి ఏదన్నా ఇన్సిడెంట్ జరిగింది అని మీకు రిపోర్ట్ చేసినప్పుడు బయటకు చెప్తే ఏమవుతుందో, నలుగురు ఏమనుకుంటారు, మన పరువు పోతుందేమో, పోలీసుల వరకు వెళ్ళడం ఎందుకు, దీన్ని రచ్చ చేయడం ఎందుకు అని అనుకోకుండా మాకు ఒకసారి తెలియజేసినట్లయితే మీ వివరాలు బయటికి వెల్లడించకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాం. నమస్తే అండి, thank you.